ఏ మిస్టర్, కళ్ళు కనిపించట్లేదా? ఎక్స్క్యూజ్ మీ, వాచ్ పగిలిపోయింది, త్వరగా Repair చేయాలి.
So sad. Oh really?
Shop ఎప్పుడు తెరుస్తారు?
ఇప్పుడు తెరిపించేస్తాను. రే మనీ, త్వరగా రారా, కస్టమర్ వెయిటింగ్, షట్టర్ తీరా. ఆ, మీరు ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి.
ఓకే.
రే మనీ, చెవులు దుబ్బాయా, దిగిరారా.
Sorry sorry
దించు దించు. కాలు నేల మీద ఉంది, చేతియండి. షట్టర్ తెరిచేటప్పుడు చూసి తెరవచ్చుగా. బయట ఎవరైనా ఉంటారన్న ఆలోచన వద్దు. మీరు మీ ఇష్టానికి తెరుస్తారా? ఏదైనా అయితే?
సారీ అయ్యో ఓకే, ఏం కాలేదుగా మీకు?
ఇంకా నయం, ఏం కాలేదు. అయ్యుంటే? అయ్యయ్యో అయ్యయ్యో,
ఏమైంది? ఏదైనా అయిందా?
ఏమైందా? చూడండి మీరే, వాచ్ పగిలిపోయింది. మీరే పగలగొట్టారు.
వాచే కదండి, ఏం పర్లేదు, నేను రిపేర్ చేసిస్తాను.
ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఎందుకంటే మీరే పగలగొట్టారు.
మీరు డబ్బులు ఇవ్వక్కర్లేదు, నేను రిపేర్ చేసిస్తాను. రండి, ప్లీజ్ ఎంటర్ the dragon.
చెప్పింది గుర్తుందిగా, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
Point noted, కూర్చోండి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రిపేర్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
ఓకే, మీరు రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు, వాచ్ ఇవ్వండి.
అరే, H M T watch, oh S seventy six, భలే రేర్ కలెక్షన్ అండి ఇది.
మరి తాతయ్య నాకు గిఫ్ట్ గా ఇచ్చిన వాచ్ ఇది. ఈ వాచ్ అంటే ఆయనకి ప్రాణం. ఎవరు అడిగినా ఇవ్వరు. నేను ఆయన ముద్దుల మనవరాల్ని. చదువుకోవడానికి ఈ ఊరు వస్తున్నానని నా చేతి కట్టి పంపారు.
స్వీట్.
ఇంత సెంటిమెంట్ ఉన్న వాచ్ ని మీరు అన్యాయంగా పగలగొట్టేశారు. తాతయ్య ప్రేమగా ఇచ్చారు ఫేవరెట్ వాచ్, మీరు పగలగొట్టేశారు.
ఏమండి, మీ తాతగారి వాచ్కి ఏమీ కాదండి. I'm watch mechanic. ఇది నాకు చాలా మామూలు విషయం అండి. మీరు అలాగే క్యాషువల్ గా జాలీగా మాట్లాడుతూ ఉండండి. మీ ముందే టూల్ కిట్ తీసి మీ తాతగారి వాచ్ని ఏం చేస్తానో చూడండి. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది?
ఎక్స్క్యూజ్ మీ, వాచ్ పగిలిపోయింది, త్వరగా Repair చేయాలి.
So sad. Oh really?
Shop ఎప్పుడు తెరుస్తారు?
ఇప్పుడు తెరిపించేస్తాను. రే మనీ, త్వరగా రారా, కస్టమర్ వెయిటింగ్, వచ్చి షట్టర్ తీరా.
క్రిమినల్.
మీరు ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి, ఇక్కడ నుంచి ఇప్పుడు వచ్చేస్తాడు. ప్లీజ్.
ఇదిగో వస్తున్నా వస్తున్నా.
అయ్యో, మీరు ఇక్కడ నుంచోండి, ఒక టూ స్టెప్స్ బ్యాక్. కాళ్ళతో కాటు నేయడానికి నేమున్న ప్రేమ కుట్లు ప్రభుదేవానా? ఒక బండు చిన్న అవట్లేదు.
ఏయ్ ఛీ, గబ్బుగడ నువ్వా? అందమైన అమ్మాయి ఎదురా? అది H M T watch S seventy six model glass పగిలిపోయిందని వచ్చారు కదా?
మీకెలా తెలుసు నా వాచ్ పగిలిపోయింది, రిపేర్ కోసమే వచ్చానని?
I'm watch mechanic madam. ఇదంతా నాకు మామూలు విషయం. ఈ ఏరియాలో ఎక్కడ వాచ్ పగిలా నాకు వినిపిస్తుంది. Yeah, please come, enter the dragon. Please please come. ఏయ్ నువ్వు పో మ్యాన్, పని చూసుకో ప్లీజ్.
నీ టైం బాగుందిరా.
రండి, వాచ్ ఇస్తాను. Thanks. Oh, is it? ఆహా, అలాగా. ఈ వాచ్ చాలా సెంటిమెంటల్ వాచ్ కదా?
అవును, మీకెలా తెలుసు?
I'm watch mechanic madam. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. If I'm right, ఇది మీ తాతగారి ఫేవరెట్ వాచ్ కదా? దీన్ని ఇంతవరకు ఎవరికి ఇచ్చింది లేదు. ఊరు నుంచి మీరు చదువుకోవడానికి వస్తున్నప్పుడు దీన్ని ఆశగా మీ తాతగారు మీకు ఇచ్చారు.
అవును, మీకెలా తెలుసు?
Correct? I'm watch mechanic madam. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. జనరల్ గానే నాకు జనరల్ నాలెడ్జ్ బాగా ఎక్కువ. యా, వాచ్ పెద్దగా రిపేర్ అవ్వలేదు, గ్లాస్ మారిస్తే చాలు. కరెక్ట్గా మన ఇద్దరం ఒక టూ ఓ క్లాక్కి మీట్ అయితే ఓకే అనుకుంటా. మధ్యాహ్నం రెండు గంటలకి షార్ప్గా.
ఏంటమ్మా మాట్లాడవేంటి?
ఓ, ఇవాళ శుక్రవారమా? ఏంటి కోపమా? కోపం అయితే రెండుసార్లు దగ్గు చూద్దాం. నేను ఏదైనా మర్చిపోయానా? తాతయ్య బర్త్డే. ఓ, పక్కన ఉన్నారా? ఇవి sorry, happy birthday, I'm sorry. నా చిట్టి తాతయ్య కదా, క్షమించావంటే రెండుసార్లు దగ్గు చూద్దాం. సరే, సిక్స్ వన్కి కరెక్ట్గా ఫోన్ చేస్తాను, ఫోన్ ఎత్తాలి. Okay, happy happy birthday, bye.
ఏమైందండి? All okay?
తాతయ్య బర్త్డే, ఏదో ఆలోచనలో ఉండిపోయాను, డేట్ మర్చిపోయాను. వాచ్ ఎప్పుడు రెడీ అవుతుంది?
చెప్పేగా టూ ఓ క్లాక్ షార్ప్గా కొత్త గ్లాస్ మార్చి రెడీగా ఉంచుతా.
నాలుగింటికి ముఖ్యమైన పని ఉంది. టూ ఓ క్లాక్ షార్ప్గా ఇచ్చేస్తారు కదా?
యా యా షార్ప్గా టూ ఓ క్లాక్. ఎవరైనా మనిషిని పంపించరుగా, మీరే వచ్చి తీసుకుంటారుగా.
లేదు, నేనే వస్తాను.
Okay okay.
Okay, thank you so much.
Sir, మన ప్రయోగం ఆపకుండా కొనసాగిద్దాం. నా ఐడియా ఏంటంటే,
Best design, new talent, Rolex. ఇది ఫ్యాన్సీ డ్రెస్ పర్వాలా. హాయ్ రండి, మీకోసం వెయిట్ చేస్తున్నా.
బయటకు వెళ్తున్నారా?
ఏ లేదే,
లేదు, పొద్దున ఒక డ్రెస్సు, ఇప్పుడు ఒక డ్రెస్సు, బయటికి వెళ్తున్నట్టు వెయిటింగ్ అని చెప్పారు కదా.
ఓ నోట్ చేసేసారా? You know I'm watch mechanic. ఇదంతా నాకు మామూలు విషయం. కూర్చోండి ప్లీజ్. జస్ట్ ఎక్కువగా ఉంది. Lot of things on the table.
ఎన్ని అవార్డ్స్ ఉన్నాయి? అన్నీ మీకు వచ్చినవా?
Yeah, watch mechanic కదా, these things are నాకు చాలా మామూలు విషయాలు.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం urgent.
Yeah
Watch ready అయితే ఎంత అయింది?
yeah yeah ready ready. డబ్బులు ఏం అక్కర్లేదు, చిన్న రిపేరే, it's okay.
అదే వద్దు, చెప్పండి ఎంత అయిందో.
అయ్యో ఓకే అండి, okay if you insist bill prepare చేస్తాను. మీ గుడ్ నేమ్ ప్లీజ్.
ఏంటి?
మీ పేరు బిల్లులో పేరు రాయాలి కదా, your name?
Satya.
Satya.
Such sweet name. Okay, me mobile number?
ఎందుకు?
ఏం లేదు, క్యాషువల్గా ఓ general knowledge in case of emergency customer care.
ఎంత ఎంత చెప్తే నేను త్వరగా వెళ్ళాలి.
Yeah sure.
కత్తితో టైర్ని గుచ్చడం క్యాషువలా?
వాచ్ మెకానిక్ కనుక నేను
ఏ ఏమంటున్నావయ్యా నువ్వు?
కరెక్ట్గా చేంజ్ ఇచ్చానంటే బాగుంటుంది.